ఆంధ్రప్రదేశ్లో తూర్పు కాపులు ఎక్కడ ఉన్నా వారికి ఓబీసీ సర్టిఫికేట్ జారీ చేయాలని తూర్పు కాపు విద్యా విజ్ఞానాభివృద్ధి సంక్షేమ సంఘం నాయకులు కోరారు. మైగ్రేషన్ సర్టిఫికేట్ చూపిస్తే వారిని తూర్పు కాపులుగా గుర్తించి ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమస్యకు కేంద్ర ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపాలని వేడుకున్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో సంస్థ కార్యదర్శి మజ్జి రాంబాబు మాట్లాడుతూ తూర్పు కాపులు అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకే పరిమితం చేయవద్దని, తూర్పు కాపు ఉపాధి కోసం రాష్ట్రమంతా విస్తరించి ఉన్నారని తెలిపారు. ఆయా జిల్లాల్లో తహసీల్దార్లు మారిన ప్రతిసారి ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇబ్బందులు తలెత్తుతున్నాయని విచారం వ్యక్తం చేశారు. ఆ అధికారులకు అవగాహన లేక తూర్పు కాపులకు ఓబీసీ సర్టిఫికేట్ జారీ చేసే విషయంలో ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన చెందారు. తూర్పు కాపులకు ఓబీసీ సర్టిఫికేట్ పర్మనెంట్గా ఇవ్వడంలో ఇబ్బందులు లేకుండా చూసేందుకు పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడిని, ఇతర ఎంపీలను కలిసి విన్నవిస్తామని తెలిపారు. ఓబీసీ సర్టిఫికేట్ జారీలో ఇబ్బందులు తొలగిపోవాలి అంటే కేంద్రం దీనిపై జీవో జారీ చేయాలని కోరతామన్నారు. సంఘం నాయకులు చింతా జోగినాయుడు, పోలాకి పరమేష్, రుంకాని విజయ్ మాట్లాడారు. సమావేశంలో సనపతి సత్యబాబు, అగురు ధనరాజ్, మీసాల నాగమణి, ఎట్ల సాయమ్మ, ఆల్తి లోకేష్, టి నాగరాజు, జి అప్పారావు, అట్టాడ రవి, అట్టాడి శ్రీను, బి చిన్న, పిల్లా లక్ష్మణరావు, జి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
తూర్పు కాపు అంటే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా వాళ్ళనే పరిగణలో తీసుకున్నది ఏ గవర్నమెంట్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా. కానీ తూర్పు కాపులకి ఓబీసీ సర్టిఫికెట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లా వాళ్ళ దగ్గరికే పరిగణలో తీసుకొని మిగతా జిల్లాల్లో పది జిల్లాల్లో ఉన్న తూర్పు కాపుల్ని గాలికి వదిలేసి పరిస్థితి ఉంది. గత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గత గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వీళ్ళు తూర్పు కాపులు ఎక్కడున్నా కూడా వెనకబడే కులానికి చెందిన వాళ్ళు, కూలీ నాలీ చేసుకున్న వాళ్ళని స్టేట్ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జీవో పాస్ చేసి మన క్యాబినెట్లో జీవో పాస్ చేసి వీళ్ళు ఎక్కడున్నా కూడా ఓబీసీ అర్హులు అని సెంట్రల్ గవర్నమెంట్కి లేఖ రాయడం జరిగింది. అది తీసుకొని మేము ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ గెహ్లాట్ గారిని కలవడం జరిగింది. కలిసినా కూడా మాకు ఈ వాటి వరకు కూడా ఈ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఓబీసీ సర్టిఫికేట్ అన్నది జరగట్లేదు. కానీ ఏంటంటే మైగ్రేట్ అయిన వాళ్ళకి మాత్రం ఓబీసీ సర్టిఫికేట్ ఇమ్మని ఓ జీవో పాస్ చేసింది గవర్నమెంట్. ఆ మైగ్రేషన్ సర్టిఫికెట్ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళకే ఇమ్మని ఎప్పుడైతే సిఫా జీవో పాస్ చేసిందో అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకొని ఎంఆర్ఓ గారికి ఇచ్చి మేము సర్టిఫికేట్ పొందుతున్నాం. ఈ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఓబీసీ సర్టిఫికేట్ ఈ రకంగా చేయించుకోవాలని కూడా ఎడ్యుకేషన్ లేక మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా ఇప్పుడు ఎంఆర్ఓ మారినప్పుడల్లా వాళ్ళకి అవగాహన లేక జీవో ఉన్నా కూడా మేము మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకున్నా కూడా ఏమన్నా నినాదం జరుగుతుంది. మొన్న రీసెంట్గా కూడా లాస్ట్ టైం ఎంఆర్ఓ గారు రాజమండ్రి, పాలకొల్లు, అలాగే నిడదవోలు ఏరియా ఎంఆర్ఓ అందరూ కూడా పోయినసారి ఎంఆర్ఓ అందరూ కూడా ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓలు ఏమో మైగ్రేషన్ సర్టిఫికేట్ ఉన్న ఇవ్వడం తేడం జరిగితే మేము మినిస్టర్ దుర్గేష్ గారిని అలాగే రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే వాసు గారు చెప్పడం జరిగింది. వెంటనే వాసు గారు స్పందించి కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి పంపించడం జరిగింది. వాళ్ళు స్పందించి సానుకూలంగా ఆ జీవో తీసి అందరూ మరో జిల్లాలో అందరూ మరో కూడా చెప్పడం పంపించడం జరిగింది.
స్టేట్ దాటితే నెక్స్ట్ స్టేట్ తెలంగాణ కానీ వేరే స్టేట్కి కానీ వెళ్తే అక్కడ వాళ్ళు పరిగణలో తీసుకుంటలేదు, దాన్ని కంప్లీట్ ఓసీ కింద వెళ్ళిపోతుంది అది. సో ఇక్కడున్న పిల్లలు ఎవరైతే అవుట్ ఆఫ్ the state వెళ్ళి చదువుకుందాం ట్రై చేస్తున్నారో వాళ్ళందరూ చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఇంకోటి మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకోవడం అంత సులువైన విషయం కాదు. మన తాత ముత్తాతల దగ్గర నుంచి రూట్స్ ఉండాలి, అక్కడ అడ్రస్ ఉండాలి. అక్కడ ఎంఆర్ఓ చెప్పినా కూడా దాన్ని కనుక్కొని అది ఎక్కడ ఉంటుందో పర్టికులర్గా పట్టుకొని ఆ సర్టిఫికేట్ తీసుకోరు. పలానా ముత్తాత ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి పేరు వాళ్ళు ఇల్లు ఇక్కడి నుంచి వీళ్ళు మైగ్రేట్ అయ్యారు పలానా ఊరికి, అది రాజమండ్రో కాకినాడ ఏ ఊరో అయ్యారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ మైగ్రేషన్ సర్టిఫికేట్తో ఇప్పుడున్న జనాలు ఇప్పుడు ఎంఆర్ఓ దాన్ని రికగ్నైజ్ చేసి ఓబీసీకి ఇది అర్హులు అవుతారు విత్ this migration certificate దాన్ని ఎప్పుడైతే చెప్తారో అవుట్ ఆఫ్ the state ఎప్పుడైతే వెళ్తారో అది వ- వర్తించాలి. అది మనకి ఇక్కడ స్టేట్లో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు బీసీడీతో వెళ్ళిపోతున్నారు, అది వచ్చేస్తుంది. కానీ అవుట్ ఆఫ్ స్టేట్ అయినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది దాన్ని. సో దానికి మైగ్రేషన్ ఇక్కడ మన ఓబీసీ అంటే అప్పుడు వస్తుంది అనమాట.
ఏపీ స్టేట్ లో ఎక్కడ ఇండియాలో ఏ బీసీ కులాలు కూడా ఇలాంటి సంక్లిష్టమైన సమస్య ఎవరు ఎదుర్కో మేము ఎదుర్కొంటున్నాం ఇక్కడ ఏదో అర్థం కావట్లేదు. ఎట్లా అంటారంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై రెండు ఎనభై మూడులో ఇంటర్మీడియట్ నేను అక్కడ చదివా విజయనగరం డిస్ట్రిక్ట్లో. అక్కడ చదివి నేను అసలు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక్కడికి వచ్చాక తెచ్చుకోవడం చాలా కష్టమైంది. మీరు ఓబీసీ అంటున్నారు, ఇప్పుడు ఓబీసీ అలా ఉంచండి, అసలు బీసీ సర్టిఫికేట్ పొందడానికి కంప్లీట్గా స్వేచ్ఛ అనేది లేదు. ఉత్తరాంధ్ర జిల్లాలు మినహాయిస్తే మిగతా జిల్లాల్లో ఎక్కడ ఉన్న తూర్పు కాపులు కూడా ఓబీసీ అటు ఉంచితే ముందు కుల సర్టిఫికేట్ పొందడంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒక్కొక్క ఎంఆర్ఓ వస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ జీవో జారీ చేసినప్పుడు అధికారులు ఎవరైనా కావచ్చు, ఆ జీవోను ఫాలో అయ్యి దాని ప్రకారం సర్టిఫికేట్లు ఇవ్వాల్సి వస్తుంది. కానీ గతంలో ఎడ్ల జనార్దన్ రావు గారు మా పూర్వ అధ్యక్షులు, ఆయన టైంలో పది రూపాయల బాండ్ మీద మ్యాటర్ రాసి వీడు మా సంగేయుడు, వీడు విజయనగరం శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా జిల్లా నుండి వలస వచ్చారు, మీరు ధృవీకరిస్తున్నాం సర్టిఫికేట్ పది రూపాయల బాండ్ మీద రాస్తాం.